Selva, my very dear friend, debut director in Telugu and Tamil, he's going to bring a fantastic cinematic experience to all of you. So ఖచ్చితంగా మీరు వెళ్ళి థియేటర్స్లో నవంబర్ 14 చూడండి. నేను మీకు గ్యారంటీగా చెప్తున్నాను, you will see the career best performances of every actor in this film. And ఇది మా సినిమా అని కాబట్టి చెప్పట్లేదు, నిజంగానే ఇది ఒక సినిమాకి ఒక ఆమేజ్, ఒక ట్రిబ్యూట్ లాగా మేము చేసాం ఈ సినిమా. సో మీకు ప్రతి ఫ్రేమ్లో ఒక ఇంటెన్సిటీ, ఒక పర్ఫార్మెన్స్, లేదంటే ఒక థ్రిల్, ఎక్సైట్మెంట్, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటుంది. And as far as my heroine is concerned, Bhagyashree మీకు ఆల్రెడీ మీకు తెలిసిన ఆర్టిస్టే. సో ఈ సినిమాలో చించేసింది. So she's done a fantastic job. And obviously ఇవాళ వరకు మేము సర్ప్రైజ్గా పెట్టుకున్న మా అన్నయ్య రానా, సో ఇవాళ మీ ముందులో వచ్చారు. He is the surprise package of our film. And Khani sir ఒక డైరెక్టర్ పాత్రలో ఒక డైరెక్టర్ గారిని తెచ్చి నటించి, he's really brought the role to life. And finally our నట చక్రవర్తి దుల్కర్. ఈ సినిమా నేను ఒట్టేసి చెప్తున్నాను, ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆ టైటిల్ స్టిక్ అవుతుంది. ఇంక నుంచి ఆయన పేరు నట చక్రవర్తిగానే ఉండబోతుంది. So please go watch Kaantha in the theatres November 14. Thank you all so much.